medcel జిల్లా మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధి ప్రతాప సింగారం డబుల్ బెడ్రూమ్స్ వద్ద పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ సోదాలో ఎలాంటి పత్రాలు లేనటువంటి ఇరవై నాలుగు బైక్స్, మూడు ఆటోలు, తొమ్మిది లీటర్ల లిక్కర్, నలభై సిలిండర్లు, గుట్కా, పొగాకు ప్యాకెట్లను సీజ్ చేసినట్లు డీసీపీ పద్మజారెడ్డి వెల్లడించారు. ఇక గతంలో కేసులు ఉన్న పలువురిని అదుపులోకి తీసుకుని వారికి కౌన్సిలింగ్ ఇచ్చినట్లు పేర్కొన్నారు.
One four three eight zero six eight nine.
House wife అమ్మ? హౌస్ వైఫేనా?
పనికి పోతుంది.
మామూలుగా చేపడుతుంటారు. సో ఈ రోజు మేడిపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ డబుల్ బెడ్రూమ్ హౌసెస్లో దాదాపు ఇక్కడ two thousand two hundred and eight flats ఉన్నాయి. దాంట్లో twelve thou twelve hundred and fifty flats occupy ఉన్నాయి. సో ఈ ట్వెల్వ్ ఫిఫ్టీ కూడా అన్ని పోలీస్ చెక్ చేయడం జరిగింది. అక్కడ ఎవరెవరు ఉంటున్నారు, ఏంటి అనే డీటెయిల్స్ అవన్నీ కూడా మేము కలెక్ట్ చేయడం జరిగింది. సో ఈ క్రమంలో మాకు చెక్ చేయడం చేసే క్రమంలో దాదాపు ఒక ఇరవై నాలుగు vehicles, two wheelers and three four wheelers, autos, three wheelers ఇవి దొరకడం జరిగింది. దీనికి ఏవి కూడా ప్రాపర్ డాక్యుమెంట్స్ లేవు, నెంబర్ ప్లేట్స్ లేవు. ఉన్నా కూడా దాన్ని ఒక సైడ్ కట్ చేయడము, లేదంటే దాన్ని దాచిపెట్టడము, ఇలాంటి కండిషన్స్లో ఈ వెహికల్స్ అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ విధంగానే దాదాపు ఒక నైన్టీన్ పాయింట్ సిక్స్ లీటర్స్ ఈ లిక్కర్ కూడా కొన్ని ప్లేసెస్లో దొరికాయి.